హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచి ఛానల్కి స్వాగతం. ఈరోజు సీజనల్గా దొరికే చింత చిగురుతో పప్పు చేస్తున్నానండి. చింత చిగురుని ముందు ఈనెలు తీసేసి ఆకును క్లీన్ చేసి పెట్టుకోవాలి. నీట్గా నాలుగైదు సార్లు వాష్ చేసుకోవాలి. జల్లిగిన్నెలో వేసుకోవాలండి, సన్నాకు కదా అది. జల్లిగిన్నెలో వేసుకుని ట్యాప్ కింద పెట్టుకుని క్లీన్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి పప్పు. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. నేను రెండు టమాటాలు తీసుకున్నాను. పప్పు ముందుగానే నానబెట్టుకుని వండించుకున్నానండి. ఒక గ్లాస్ తీసుకుని ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు పొట్టు తీసి వండించుకున్నాను. నేను పప్పులో వేసి ఉడికించుకుంటాను. కరివేపాకు తాలింపుకి. టొమాటోలు మీ ఇష్టం అండి, పులుపు కావాలనుకుంటే కొంచెం వేసుకోండి. నేను అన్ని ఆకుకూర పప్పుల్లో కూడా ఇలా టొమాటో రెండు టొమాటోలు అట్లా వేసుకుంటాను, ఒకటి కానీ రెండు కానీ. టొమాటో కట్ చేసేసుకుంటాను. టొమాటో చింత చిగురు ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టేసేసుకున్నాను కదా, కొంచెం నలిపి పెట్టుకోవాలండి పప్పులో పెట్టుకున్నప్పుడు కూడా. దాన్ని మనం కర్రీలో వేసినప్పుడు ఎలా నలిపేస్తామో రెండు చేతులతో రబ్ చేసేసేస్తాము, అట్లాగే పప్పులో వేసుకున్నప్పుడు కూడా అలా రబ్ చేసేసుకోవాలి. పాత రోజుల్లో అలా చేసి చేసేవాళ్ళు అండి, రెండు చేతులతో చాట్లో వేసుకునేవాళ్ళు, చాట్లో వేసి రబ్ చేసి వేసేవాళ్ళు. ఇప్పుడు కూడా అట్లానే. కూరగాయలు కట్ చేసుకొని అయిపోయిందండి నాకు. కుక్కర్లో పప్పు తీసేసుకుంటున్నాను. సరిపోని వాటర్ పోసుకోవాలి. ఒక కప్పుకు రెండు కప్పులు పోసుకోవాలండి. కొంచెం పసుపు వేస్తున్నాను, పప్పు త్వరగా ఉడుకుతుంది. వెల్లుల్లిపాయలు, నేను కట్ చేసిన కూరగాయలు, టొమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ వేసుకుని విజిల్స్ రానివ్వాలి. ఇది కూడా ఇలా రబ్ చేసుకోవాలి రెండు చేతులతో. అలా చేసుకుని పెట్టుకోవాలండి. కడుగుతాం కాబట్టి అది అంత ఇదిగా అవ్వదు, పొడి మీద అయితే బాగా నలుగుతుంది. తప్పదు, మనం ఈ రోజులు కడుక్కోవాలి. పాత రోజుల్లో అంటే కడిగేవాళ్ళు కాదు, డస్ట్ తక్కువ ఉండేది కాబట్టి. ఇప్పుడు మనం పొల్యూషన్ ఎక్కువ కాబట్టి కడుక్కోవాల్సిందే. నేను కుక్కర్లో పెట్టేసేసుకున్నాను, విజిల్స్ వచ్చేసి చల్లారిపోయిన తర్వాత మూత కూడా తీసేసుకున్నాను. కొంచెం పసుపు వేసుకున్నానండి. ఉప్పు, పులుపు కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. వెల్లుల్లిపాయలు ఒకటి బాగుంటుంది పప్పులో, సాంబార్ అయినా పప్పు అయినా ఎందులో అయినా సరే మీరు పప్పులో వేసేసుకోండి వెల్లుల్లిపాయలు. విడిగా తాలింపులో వేస్తే పిల్లలు తింటారు, పక్కన పెట్టేస్తారు. ఇట్లా వేసామనుకోండి పప్పులో ఉడికిపోతాయి. కారం, కొంచెం ధనియాల పొడి, నా పచ్చికారం అండి అది నేను తీసుకున్నది, అంటే ధనియాల పొడి వేసుకున్నాను. మీకు ఇష్టమైతే జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు. మిరియాల పొడి కొంచెం, రెండు చిటికలు వేస్తానండి, అంతే ఎక్కువ వేయను నేను మిరియాల పొడి. అంటే తీసుకున్న కర్రీని బట్టి, ఇంకా కర్రీ క్వాంటిటీ.
అన్నీ వేసుకుని కలుపుకోవాలి. కొంచెంసేపు ఉడికించుకొని మెదిపేసుకుంటాను. చింత చిగురు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఈ చింత చిగురు ఉడికించిన నీటితో నోటిని పుక్కిలిస్తే గొంతు నొప్పి, మంట, వాపు అన్నీ తగ్గుతాయంట. నోటిపోత కూడా తగ్గుతుందంటండి. విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయంట. దానివల్ల ఏముందండి, ఆటోమేటిక్గా రోగ రోగనిరోధక శక్తి పెరుగుతుంది మనకి. థైరాయిడ్ సమస్యతో బాధపడే వాళ్ళు కూడా దీన్ని ఫుడ్లో భాగం చేసుకుని చాలా మంచిదంటండి. పెద్దవాళ్ళ విషయానికి వచ్చేసి చింత చిగురిని ముద్దగా చేసి కాళ్ళ నొప్పులు ఉంటాయి కదండి, అలాంటి వాళ్ళు నొప్పులు ఉన్న చోటన ఈ ముద్దను పెడితే వాపులు తగ్గుతాయి అంటండి. నొప్పులు కూడా షుగర్ పేషెంట్స్కి అందరికీ మంచిదంట. బ్లడ్ షుగర్ తగ్గుతుందంటండి. పప్పు మెదిపేసుకున్నాను కదా నేను, ఇక తాలింపు వేసుకుంటాను. స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకున్నానండి. రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నానండి, పప్పు తాలింపు కదా బాగుంటుందని చెప్పేసి. ముందు ఆయిల్ కాలిన తర్వాత ఫస్ట్ ఆవాలు వేసుకోవాలండి. చిటపట్లాడిన తర్వాత మిగతా వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు తాలింపులు వేయనండి నేను, పిల్లలు పక్కన పెట్టేసేస్తారు తీసని చెప్పేసి. మినపప్పు, పచ్చిశనగపప్పు కొంచెం కొంతమంది వాసన కోసం వేసుకుంటారు, మీకు ఇష్టమైతే వేసుకోండి, నేను వెయ్యను. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జీలకర్ర, ఎండుమిర్చి చక్కగా అన్నీ బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. కొత్తిమీర ఉంటే మీ ఇష్టమైన కొత్తిమీర వేసుకోవచ్చు. కొంచెం మెంతిపొడి వేసానండి. ఇంగువ కంపల్సరీ, పులుపు కాబట్టి అది చింత చిగురు ఇంగు వేసుకోవాలి. పులుపు కూరలు ఏ అయినా సరేనండి ఇంగు వేసుకోండి, దాని టేస్ట్ మారిపోతుంది, ఎంత బాగుంటుందో. కరివేపాకు, ఆకుకూర కదండి, అది ఎలాగో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, డైజెషన్ కూడా చాలా బాగుంటుంది, చాలా మంచిది. మనం ఇవాళ తిన్న ఫుడ్ తెల్లారి మనకు తెలిసిపోద్దండి, మనం ఏం తిన్నాము, తెల్లారి మనకి ఎలా ఉంది, డైజెషన్ అయ్యిందా లేదా అని చెప్పేసి. మొహమాటం ఏమి ఉండదండి ఇందులో, ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్సే. తాలింపు అయిపోయింది కదా, పప్పు వేసేసుకుంటున్నాను. ఎవరి ప్రాబ్లం వాళ్ళకే తెలుస్తుందండి. మనం ఇవాళ తిన్నది రేపు మన డైజెషన్ అయిపోయి మోషన్కి వెళ్ళిపోవాలి. అలా జరగలేదంటే కనుక మన డైజెషన్లో ప్రా ప్రాబ్లం ఉన్నట్టే.
ఆకుకూర ఏ ఆకుకూర అయినా ఫైబర్ ఎక్కువే కదండి, చాలా మంచిది. నేను ఆ పప్పుని ఇందులో వేసేసుకొని రెండు కలిపి ఉడకబెట్టుకుంటున్నాను. చింతపండు తక్కువ వేస్తానండి నేను, ఏ ఆకుకూర తీసుకున్నా కానీ టొమాటోలు రెండు తీసుకుని చింతపండు తక్కువ వేసుకుంటాను, తక్కువ తినాలని చెప్పేసి నేను. ఈ చింత చిగురు చింత చిగురు చింతకాయలు, చింతపండు అన్ని రకాలుగానే ఉపయోగమేనండి ఇవి. చింత చెట్టు కూడా అది పాడైపోతే కనుక కట్టెల కింద ఉపయోగపడిద్ది. చింత చెట్టు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అయిపోయింది.